వర్ధిల్లాలి కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, జాతీయ కార్మిక సంఘాల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! కార్మిక కార్మిక ఐక్యత, కార్మిక కార్మిక ఐక్యత.
అదిలాబాద్ జిల్లా సదస్సుకు అధ్యక్ష వర్గంగా వ్యవహరిస్తున్నటువంటి కామ్రేడ్స్ అందరికీ, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల, అదేవిధంగా కిసాన్ మోర్చా రైతు సంఘాల నాయకులు, ఈ సదస్సులో పాల్గొంటున్నటువంటి కామ్రేడ్స్ అందరికీ AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున మీ అందరికీ విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం సదస్సు జరుపుకుంటుంది ఎందుకంటే దేశానికి స్వతంత్రం వచ్చిన ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో మరీ దారుణమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఎదుర్కొంటున్నాం. మోడీ గారు అధికారానికి వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల కంటే నీచమైనటువంటి, అధ్వానమైనటువంటి, నికృష్టమైనటువంటి పాలన కొనసాగిస్తూ కార్మికులు అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను, దాంట్లో ఇరవై తొమ్మిది చట్టాలను సమూలంగా మార్చేసి ఆ చట్టాలను మళ్ళీ పెట్టుబడిదారులకు ఉపయోగపడే విధంగా నాలుగు కోడ్లుగా తీసుకొచ్చి ఈరోజు మోడీ గారు పెట్టుబడిదారులకు మేలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. ఇదే సందర్భంలో చూస్తే అనేక చట్టాలు కార్మికుల ప్రయోజనం కలిగించేటువంటి చట్టాలే, కానీ కార్మికుల ప్రయోజనం కలిగించాలంటే నలభై ఏడు కోట్ల మంది ఉన్నటువంటి కార్మికులకు ప్రయోజనం కలగకుండా కేవలం కొంతమంది ఉన్నటువంటి కోటీశ్వరులకు, పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం ఈ కోడ్లను తీసుకొచ్చి ఈరోజు కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాస్తున్నటువంటి పరిస్థితిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ఈ కార్మిక సంఘాలు. అదే సందర్భంలో చూస్తే ఒక రకంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో పెట్టుబడిదారులకే కాదు, పేద ప్రజలకు, మామూలు కార్మికులకే కాదు, పేద ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నది. ఈనాడు మనం చూస్తున్నాం, ఒకప్పుడు ప్రజా పంపిణీ పథకం ద్వారా అందరికీ రేషన్ షాపుల ద్వారా బియ్యం అందితే అది దానికి ఒక చట్టం ఉన్నది, కళ్యాణ యోజన చట్టం అని. ఆ చట్టాన్ని నీరుగార్చేందుకోసం ఉచితంగా బియ్యం ఇస్తున్నా అని చెప్పి ప్రకటించి ఆ చట్టాన్ని కనుమరుగు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా చూస్తే మన మీద పెను భారం మోపుతున్నాడు ధరలది.
ఈనాడు పెట్రోలు, డీజిల్, గ్యాస్ ఈ మూడు కూడా విపరీతంగా పెంచుతూ దాని మీద జిఎస్టీ కూడా కలిపి ఈరోజు ప్రజల మీద భారం పెరగడంతో ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగి ఈరోజు ప్రజల యొక్క కొనుగోలు తగ్గుతున్నారు తగ్గుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మోడీకి పేదలన్నా కార్మికులన్నా ఏ విధమైనటువంటి కనికారం లేనటువంటి పరిస్థితి క్లియర్ గా కనబడుతున్నది. ఆయన మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. అదే సందర్భంలో చూస్తే ఈరోజు రైతులు ఎవరైతే ఉన్నారో వారు పంట పండిస్తే పంట గిట్టుబాటు ధర ఉండాలి. అదే సందర్భంలో కొనుగోలు శక్తి వాళ్ళకు వచ్చేటువంటి అమ్ముకునేటువంటి పరిస్థితి ఉండాలి. వాళ్ళు చెప్పిన ధరకు అమ్ముకోవాలి రైతు. కానీ ఈరోజు మొత్తం కార్పొరేటీకరణ వ్యవసాయం తీసుకొచ్చి ఎవరైతే భూమి యజమాని ఉన్నాడో భూమి యజమాని హక్కులతో పంట పండించడానికి వీల్లేదు. ఆ భూమిలో తాను చెప్పిన పంటని అంటే పెట్టుబడిదారుడు కార్పొరేట్ శక్తి వచ్చి పంట ఇందులో ఈ పంట వేయాలి, తర్వాత పంట పండిన తర్వాత తాను చెప్పిన ధరకే అమ్మాలని చెప్పేసి కండిషన్ పెట్టేటువంటి చట్టాలను తీసుకొచ్చి రైతుల యొక్క చేతులు విరగొట్టినటువంటి పరిస్థితి రోజు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. దాని వ్యతిరేకంగానే మనం పోరాటం చేస్తున్నాం. అంటే దేశం దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరీ అధ్వానంగా పేద ప్రజల మీద పెద్ద ఎత్తున కూడా దాడి చేస్తుంది. ఆయన చెప్పిండు మనందరికి దేశమంతా వెలిగిపోతుందట, దేశం వెలిగిపోతుంది. ఎట్లా వెలుగుతుంది? ఆయన చెప్పిండు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. నిన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి అయితే బడ్జెట్ ఉందో కేవలం ఏంటంటే పద్నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మొన్న మంత్రి గారు పార్లమెంటులో ప్రకటించారు. అంటే రెండు కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ఈ పది సంవత్సరాల కాలంలో రెండు కోట్ల చొప్పున ఇస్తే ఇరవై మరి ఇరవై కోట్ల మందికి ఈరోజు ఉద్యోగాలు దొరికితే ఆర్థిక పరిస్థితి, దేశం యొక్క ఆర్థిక పరిస్థితి మరో రకంగా ఉండేది. కానీ కేంద్ర ప్రభుత్వం కేవలం మాటలతోటి కాలం గడుపుతున్నది. అది పెట్టుబడిదారులకు మేలు చేసేందుకోసం ఏమైనా చేస్తున్నది. అదే సందర్భంలో మనం చూసినాం, ఆయన చెప్పిండు మీ అందరూ కూడా జన్ధన ఖాతాలు తెరవండి, మీ అకౌంట్లలో మొత్తం విదేశాలలో మూలుగుతున్నటువంటి నల్లధనాన్ని తీసుకొచ్చి పదిహేను లక్షల రూపాయలు మీ అకౌంట్లో లేస్తా అని చెప్పి ఆ విధంగా ఓట్లు వేయించుకొని అధికారానికి వచ్చి ఈ రోజు దేవుని పేరుతోటి రాముని పేరుతోటి ఆయన చేసి తప్ప మళ్ళీ అధికారానికి రామనే పద్ధతిలో ఉన్నాడు తప్ప ప్రజల మీద విశ్వాసంతో ప్రజల యొక్క క్షేమంతో వాళ్ళకు మేలు చేసి ఆయన ఈ రోజు మన్ననలు పొందేటువంటి పరిస్థితిలో లేడు. కాబట్టి మోడీ ఈ దేశానికి పట్టినటువంటి శని. అందుకే అన్ని కార్మిక సంఘాలు అంటున్నాయి మోడీ ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తున్నాడు, ఈ యొక్క కార్మిక వ్యతిరేక పరిపాలన చేస్తున్నాడు, ఇదే సందర్భంలో రైతు వ్యతిరేక పరిపాలన చేస్తున్నాడు. అందుకే అధికారంలో బీజేపీ ఉండడానికి వీలేదు. ఈ దేశాన్ని రక్షించాలంటే బీజేపీని ఓడించాలి, కార్మికుల యొక్క హక్కులు కాపాడాలంటే బీజేపీని ఓడించాలనేటువంటి ఒక నినాదంతో ఈరోజు దేశవ్యాప్తంగా మనం పోరాటాలు, ఆందోళన చేస్తున్నాం. ఈ రోజు రేపు రేపు మనం చేస్తున్నాం పదహారో ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా సమ్మెలు, నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడే మొదలు చేసినామా? గతంలో కూడా ఇరవై ఆరు సార్లు ఈ దేశంలో సమ్మెలు చేసినాం. చివరిసారి సమ్మె జరిగినప్పుడు ముప్పై కోట్ల మంది కార్మికులు రోడ్ల మీదకి వచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నిలబడి పోరాటాలు, ఉద్యమాలు చేసిన కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినటువంటి పరిస్థితి లేదు. అంటే అర్థం ఏంటిది? మన యొక్క పోరాటాలను గౌరవిస్తలేడు, మన పోరాటాలు బలం లేదనుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజు జరిగేటువంటి ఏదైతే మనం సదస్సు ఉందో, ఈ సదస్సులో యావత్తు ఈ యొక్క రైతులు, అదేవిధంగా కార్మిక వర్గం అందరం కలిసి ఐక్యంగా మనం ప్రజలను, తర్వాత కార్మికుల్ని, ఉద్యోగుల్ని, విద్యార్థుల్ని, మహిళల్ని అందరినీ కలుపుకొని ఈ కేంద్ర ప్రభుత్వం మీద మనం పోరాటం చేయడానికి కంకణం కట్టుకున్నాం. దానిలో భాగంగానే ఇంటింటి ప్రచారం చేయమంటున్నాం. ఎందుకు ఈ ప్రభుత్వం తప్పు చేస్తుంది, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పరిపాలన కొనసాగిస్తున్నట్టు ప్రజలు కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఆ ప్రజలకు కరపత్రాల పంపిణీ ద్వారా ప్రచారం చేస్తూ రేపు ఫిబ్రవరి పదహారు తారీఖు నాడు జరిగేటువంటి ఏదైతే మన యొక్క నిరసన సమ్మె ఉందో దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.